రాష్ట్ర ప్రధాన కార్యదర్శి
తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సార్ జన్ను నర్సయ్య గారి దగ్గర మనం ఉన్నాము.
జన్ను నర్సయ్య,
Yadhartha Vaadi TV ఛానల్ తరపున వారి యొక్క ఇంటర్వ్యూ మనం తీసుకుందాం.
వర్ధన్నపేట మండల్ కట్ర్యాల గ్రామ పరిధిలోని
Yadhartha Vaadi TV ఛానల్ తరపున వచ్చాము. మరి ఇక్కడ జరిగిన సంఘటన గురించి మీరు ఏం చెప్తున్నారు ఒకసారి
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక.
మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
నేను మహబూబాబాద్ జిల్లా నుండి మరి పాస్టర్ ఫెలోషిప్ ట్రెజరర్గా మల్లెపాక తిమోతి. నేను మరి ఈ యొక్క సంఘటనను రాత్రికాలం విన్నప్పుడు, వాట్సాప్లో చూసినప్పుడు చాలా బాధేసింది. గడిచిన దినాలలో కూడా, గడిచిన సంవత్సరాలలో మన వరంగల్ జిల్లాలోనే జాకారంలో కూడా ఒక చర్చిని తగలబెట్టారు. అప్పుడు నేను కొంతమందిని తీసుకొని ఆ చర్చి దగ్గరికి వెళ్ళి చూసి అక్కడున్న పాస్టర్స్ ని పరామర్శించాం. మరి అలాగుననే వారు ఎంతో ఆ రోజు మరి దుఃఖంలో ఉన్నారు. వారు బలపరచబడ్డారు. మరి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అయినప్పటికీ ఈ లోకంలో మరి మత ఛందస్సవాదులు మనల్ని భయపెట్టడానికి, భయభ్రాంతులకు గురి చేయడానికి, సేవను మరి చిన్నాభిన్నం చేయాలనే ఉద్దేశంతో మరి ఇలాంటి కార్యక్రమాలను చేస్తున్నప్పటికీ దేవుడు మనతో ఉండి మనల్ని కాపాడుతున్నాడని తెలియజేయడానికి ఇది మనందరి యొక్క ఐక్యత కారణం కనబడతా ఉంది. మరి ఆయా స్థలాల నుంచి వచ్చిన సేవకులందరి యొక్క ఆదరణ మరి దైవజనులు ప్రభాకర్ గారికి అందించబడాలని కోరుకుంటూ ఉన్నాను. మరి ఈ రోజు ఇక్కడ జరిగిన ఈ యొక్క ఈ దుష్కార్యం మరి దేవుని పనినే పాడు చేయాలని ఈ లోకంలో ఉన్న మరి ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. కానీ దేవుని పనిని ఎవడు పాడు చేయనో దేవుడు వాడిని పాడు చేయనని దేవుని వాక్యంలో ఉంది. కనుక దేవుడు తప్పకుండా ఆ యొక్క వ్యక్తులకు తగిన బుద్ధి చెప్పడానికి అధికారులకు మనసు కలిగించాలని కోరుకుంటున్నాం. మన యొక్క అధికార వర్గమంతా కూడా వారి యొక్క అధికారాన్ని ఉపయోగించి తగిన న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి దైవజనులు ప్రభాకర్ గారికి, IPC సంఘానికి మా యొక్క మహబూబాబాద్ జిల్లా పక్షాన, మహబూబాబాద్ జిల్లా పాస్టర్ల పక్షాన మరి నేను వెళ్లిన తర్వాత మా పాస్టర్లందరినీ కూడా కూడబెట్టి మాట్లాడి అందరికి కూడా ఈ విషయాన్ని తెలియజేసి మరి దీని కొరకు స్పందించాలని కోరుతాను. మనందరం కూడా ఒక్క తాటి మీద ముందుకు వెళ్ళాలి. ఇది మన యొక్క వరంగల్ జిల్లాకే జరిగింది కాదు, క్రైస్తవ సంఘానికి ఇది జరిగిన నష్టం. ఈ నష్టాన్ని పూడ్చడానికి మరి దేవుడు మన సంఘాలన్నింటినీ కూడా ఐక్యపరుస్తున్నాడు. అందరూ కూడా ఏకమవుతున్నాం. మనందరం కలిసి మరి దేవుని రాజ్యాన్ని కట్టడానికి ఇంకా ముందుకు వెళ్ళాలి. ఈ యొక్క పట్టణం, ఈ యొక్క మరి మందిరము ఇంతకంటే సుందరంగా మరి తీర్చిదిద్దబడడానికి దానికి కావలసిన ఈవులన్నీ కూడా దేవుడు దయచేయలాగా మేము ప్రార్థన చేస్తాం. ఒక మాట చెప్తాను, జాకారంలో చర్చి కాలబెట్టారు. వాళ్ళు ఏమనుకున్నారంటే చర్చి లేకుండా చేద్దామని అనుకున్నారు. కానీ ఇప్పుడు అక్కడ పక్కా బిల్డింగ్ కట్టబడింది. మెయిన్ రోడ్ పక్కనే, ఇట్లనే మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. అది కూడా నేను ప్రత్యేకంగా పోయినా అక్కడికి. కాబట్టి ఈ మందిరం అయ్యా
ఇంకెక్కువైతే చర్చ.
కూలగొట్టారు. అయితే ఈ మందిరాన్ని కూడా ఇంకెక్కువ రక్షణ కల్పించడానికే ఈ కార్యం జరిగిందని అనుకుంటున్నా. దేవుడు తప్పకుండా అధికారులకు మనసు కలిగించి అందరిలో మంచి మనసు ఇవ్వాలని కోరుకుంటూ ప్రభాకర్ గారికి మా జిల్లా పక్షాన సంపూర్ణ సానుభూతి తెలియజేస్తూ మునుముందు కూడా మేము మీతో కలిసి పనిచేస్తామని మీకు హామీ ఇస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం.
ఎస్ కార్యకర్తలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మతతత్వాన్ని పెంచి పోషించడానికే వర్షాలు కురుస్తాయని యాగాలు చేస్తున్నారు. ఇవి ఇలాంటి అన్ని మానుకోవాలని కూడా హెచ్చరిస్తున్నాం. క్రైస్తవులకు ఎక్కడ అన్యాయం జరిగినా మా సంఘం పూర్తిగా మద్దతిస్తుందని కూడా స్పష్టం చేస్తున్నాం. ఈ ప్రార్థన మందిరాన్ని దహనం చేసిన వ్యక్తులను పై కేసు నమోదు చేస్తూ వెంటనే అరెస్టు చేయాలని కూడా మేము పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నాం. గత 3-4 నెలల క్రితం ఇదే మండలంలోని ఇల్లంద గ్రామంలో చర్చిని కూల్చిన వ్యక్తులపై పేరు కేసులు నమోదు చేసినారు తప్ప వారిని అరెస్ట్ చేయకపోవడం మాత్రం చాలా విచారకరమైన విషయాన్ని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. వారిపైన కూడా వెంటనే పోలీసులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా క్రైస్తవులందరూ కూడా ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీరు ప్రజలను మార్పు తీసుకోవడానికి ప్రయత్నించాలి తప్ప, చైతన్యం చేయడానికి ప్రయత్నించాలి తప్ప ఈ ప్రజాప్రతినిధులకు, ఈ తెలంగాణ జేఏసీలకు ఇట్లా పెట్టుకొని మీరు కూడా రాజకీయాలు చేస్తే ఇట్లాంటి విచ్ఛిన్నమైన పరిస్థితులు ఎదురైతే కనుక అలాంటి పోకుండా మీరు దైవ సన్నిధిలో ప్రజలను చైతన్యవంతం చేయాలి తప్ప మీరు రాజకీయాలు చేయొద్దని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా క్రైస్తవులకు ఎక్కడ అన్యాయం జరిగినా మేము అందుబాటులో ఉంటామని కూడా తెలియజేస్తూ మా సంఘం తరఫున పూర్తిగా మేము మద్దతిస్తున్నాం. ఈ ప్రార్థన మందిరాన్ని దహనం చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకునేంత వరకు మీకు అండగా ఉంటామని కూడా హామీ ఇస్తున్నాం.
తెలియజేయండి, మీ సంఘీభావాన్ని కూడా తెలియజేయండి. అయ్యా ప్రజలకు వాళ్ళు ఒకసారి లోపల పోయి చూసేస్తే వాళ్ళకి ఐడియా వస్తుంది. చాలా భయంకరంగా పరిస్థితులు.
ఈ యొక్క వర్ధన్నపేట మండలం మరి ఈ యొక్క ఉప్పరపల్లి క్రాస్ దగ్గర ఉన్నటువంటి IPC చర్చ్ ని మరి శుక్రవారం రోజున మరి గుర్తు తెలియని దుండగులు కాల్చివేయడం చాలా బాధాకరమైన విషయం. వాట్సాప్ లో చూడగానే చాలా చింతించాం. మరి దేవుని దగ్గర ప్రార్థన చేశాం. ఈ రోజున ఈ చర్చిని సందర్శించి పాస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. ఇక్కడికి ఈనాడు మరి ఉమ్మడి వరంగల్ జిల్లాలోని అనేక ప్రాంతాల నుంచి మరి బిషప్లు, అదే రీతిగా రెవరెన్స్ పాస్టర్స్, మరి ఆయా మండలాల అధ్యక్షులు అందరూ కూడా వచ్చి ఉన్నారు. రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ రాష్ట్ర సహాయ కార్యదర్శిగా మరి పిల్లి కుమారస్వామి అనబడిన నేను కూడా ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. మరి సువార్త వ్యతిరేకులు ఈ రీతిగా చర్చిల మీద దాడులు చేయడం, బైబిల్ను కాల్చివేయడం, పాస్టర్లను కుట్టడం, మరి అదే రీతిగా మరి క్రైస్తవ నన్ల మీద మానభంగాలు చేయడం, మరి కులాన్ని బట్టి అదే రీతిగా మతాన్ని బట్టి మరి హింసించడం, ఇది దుశ్చర్యగా పాల్పడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఈ యొక్క సమయంలో భారతదేశ క్రైస్తవులందరూ కూడా డినామినేషన్ భేదం లేకుండా, సిద్ధాంత భేదం లేకుండా అందరం ఒక్కటే మరి వాయిస్ గా మేము అందరం ఇక్కడికి వచ్చి ఉన్నాం. మరి ప్రభాకర్ గారికి న్యాయం జరిగేదాకా మేము తప్పకుండా వారి వెంట ఉంటామని మరి మేము తెలియపరుస్తున్నాం. అదే రీతిగా ప్రభుత్వమే ఈ యొక్క చర్యలో మరి చొరవ తీసుకొని పాస్టర్ గారికి మరి నూతన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరఫున. అదే రీతిగా క్రైస్తవ దేవాలయాలకు రక్షణ కల్పించాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. అదే రీతిగా ఈ యొక్క క్రైస్తవ దేవాలయాల చుట్టూ ఈ పరిసర ప్రాంతాలలో మరి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి మరి క్రైస్తవ పాస్టర్లకు అదే రీతిగా భక్తులకు మరి రక్షణ కల్పించి తెలంగాణలో బంగారు తెలంగాణగా మాకు మరి భరోసా ఇవ్వవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరఫున మేము తెలియపరుస్తున్నాము. అదే రీతిగా మరి ఏదైతే మరి నష్టపరిచారో చర్చిలో మరి ఆగంతకులు వచ్చి ఏ రీతిగా మరి కాల్చివేశారో అవన్నీ కూడా మరి తిరిగి మరి సమకూర్చేలాగున మా వంతు సహకారం కూడా ఉంటుందని మేము తెలియపరుస్తూ ఈ సమయాన్ని ఇచ్చినటువంటి మరి స్థానిక సేవకులకు, వచ్చిన పెద్దలందరికీ మరి నిన్ను మనసుతో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
TCF వాళ్ళు ముందుకు రండి. Praise the Lord.
మీరు కొంచెం చెప్పండి.
నేను రెవరెండ్ కె జెర్మియా, ఐనవోలు మండల పాస్టర్స్ ఫెలోషిప్ లో ట్రెజరర్ గా పనిచేస్తున్నాను. నిన్నటి దినమున జరిగిన ఉప్పరపల్లి క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి IPC Sion ప్రార్థనా మందిరపు సంఘటనను మీరు ఇదివరకే చూసి ఉంటారు. ప్రియమైనటువంటి ప్రజలారా, మేము దేవుని ప్రేమను ప్రకటించడానికి మందిరాలుగా ఏర్పడి ప్రేమను ప్రకటిస్తూ ఉన్నాం. ప్రేమను ప్రకటిస్తున్న మాపై దుష్టులు, దుర్మార్గులు దాన్ని చూసి ఓర్వలేక, క్రైస్తవ్యాన్ని చూసి ఓర్వలేక ప్రార్థనా మందిరాన్ని కాలబెట్టారు. అది ఎంతో నష్టం జరిగిన పరిస్థితి కనబడుతున్నది. ఇటు నష్టాన్ని చేసినటువంటి వారిని మేము వదిలిపెట్టవచ్చు, ప్రభుత్వాలు వదిలిపెట్టవచ్చు, కానీ మేము దేవునికి అప్పగించినట్టయితే దేవుడే తీర్పరి. కనుక దేవుడు తీర్పు తీర్చక మునుపే మీరు వచ్చి తప్పును ఒప్పుకొని క్షమాపణ వేడుకున్నట్టయితే మేము క్షమించి విడిచిపెడతాం. లేనట్టయితే పై అధికారులకు తెలియజేసి, సంబంధిత అధికారులకు తెలియజేసి తగిన శిక్షను మీపై తీసుకొస్తామని నేను ఐనవోలు ఫెలోషిప్ మండల కోశాధికారిగా మనవి చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, నష్టపోయినటువంటి పాస్టర్ గారికి, వారి కుటుంబానికి మా పక్షంగా, మా ఫెలోషిప్ పక్షంగా సానుభూతి తెలియజేస్తున్నాం. వీలైతే మేమందరం మాట్లాడుకొని ఇంకా రాబోయే దినాల్లో వారికి ఏం చేయాలో తర్వాత తెలియజేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. Thank you.
Sir
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, మత విద్వేషకులను వెంటనే మత విద్వేషకులను వెంటనే.
శిక్షించాలి. ఒక్క నిమిషం సార్, మేము Yadhartha Vaadi TV ఛానల్ తరపున వచ్చాం సార్. మీరేనా ప్రభాకర్ గారు? అంటే మీరేం కోరుకుంటున్నారు? ప్రభుత్వానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
ఏం జరిగింది?
అసలు ఏం జరిగింది? మీరు ప్రభుత్వం దగ్గర మీరు ఏం కోరుకోవాలనుకుంటున్నారు?
నష్టపరిహారం కట్టేయాలి.
మీ వివరం చెప్పండి ఫస్ట్. మీ పేరు, మీ చర్చ్ నేము, మీరు ఊరు పేరు, ఎప్పటి సేవ చేస్తున్నారు?
నా పేరు ప్రభాకర్.
వెనక కొంతమంది.
నా పేరు జె ప్రభాకర్. IPC సియోన్ ప్రార్థనా మందిరము. గత శుక్రవారం నైటు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి చర్చిని మొత్తం కాల్చేశారు. ఆ గోడలు అవన్నీ కూడా పగలడం చూపెట్టినాయి. చాలా ఫర్నిచరు, వాయిద్యములు, డెకరేషన్స్ అవన్నీ కూడా, సెల్ఫ్ అవన్నీ కూడా, కరెంటు వైర్లు, మ్యూజిక్ అవి, బియ్యము, పిఏ సిస్టమ్ అంతా కూడా కాలిపోయినాయి. ఇప్పుడు నిన్నటి ఆదివారం రోజు ఇక్కడ చర్చి ముందు, వేప చెట్టు ముందు ఆరాధన చేశాము. దాంట్లో ఆరాధన చేయలేని పరిస్థితిలో ఉంది. దాని నిమిత్తము మరి ప్రభుత్వం వారికి మేము తెలియపరుస్తున్నాం. నేను ఈ వర్ధన్నపేట, పర్వతగిరి, రాయపర్తి, ఐనవోలు ఈ చుట్టూ మండలాలలో దాదాపుగా 27-28 సంవత్సరాల నుండి నేను సేవ చేస్తున్నటువంటి దైవజనుడిని. నాకు ఇలాంటి అన్యాయం జరిగింది కనుక మరి ఈరోజు నాయకులు క్రిస్టియన్ ఫెలోషిప్ నుండి, గ్రేటర్ వరంగల్ నుండి నాయకులు, మండల్ పాస్టర్ ఫెలోషిప్ నుండి, అన్ని మండలాల నుండి దైవజనులు నన్ను దర్శించడానికి వచ్చారు. వారికి నేను కృతజ్ఞునిగా ఉన్నా. వారు వచ్చి నన్ను బలపరిచి ప్రార్థన సహాయ సహకారాలు అందిస్తూ నన్ను బలపరిచారు. ప్రభుత్వం కూడా నన్ను గుర్తించి మాకు న్యాయం తీర్చాలని నా యొక్క హృదయపూర్వకంగా నేను తెలియపరుస్తూ నా మాటల్ని ముగిస్తున్నాను.
మీది చర్చి కాల్చివేశారు కదా, మీరు సేవ బంద్ చేయాలనుకుంటున్నారు?
లేదు, ఇంకా ఎక్కువ సేవ చేయాలని నా యొక్క కోరిక.
మిమ్మల్ని ఎప్పుడన్నా భయపెట్టారు ఎవరన్నా?
ఇదివరకు ఫస్ట్ మేము చర్చి కట్టేటప్పుడు గోడల వరకు వచ్చినాయి. 3 దర్వాజాలు కూల్చి దర్వాజాలు ఎత్తుకెళ్లారు. అయినను మేము ఇక్కడ భయపడకుండా ఇక్కడ మేము చర్చి కట్టాం. ఇది మళ్ళీ వాళ్ళు ఏ ఉద్దేశంతోనే వారు కాల్చారో నాకు తెలియదు, కానీ దానికంటే 10 రెట్లుగా గొప్ప సేవ చేస్తా. అవసరం అనుకుంటే నా దేవుని కొరకు నేను హతసాక్షి అయినా కూడా దేవునికి మహిమ కలుగును గాక. హతసాక్షి అయినా పర్వాలేదు, కానీ నేను నా దేవుని సేవను నేను వదిలిపెట్టాను. ఇది నా యొక్క నిర్ణయము. నా కుటుంబ, నా పిల్లలు కూడా అదే నిర్ణయంతోనే నా భార్య పిల్లలు మేము ముందుకు సాగుతున్నాం. మా సంఘస్థుల కొరకు, మా కొరకు ప్రార్థించాం.
అంటే ఈమె చర్చి గత 2 నెలల కింద డ్యామేజ్ అయిపోయింది.
యాంటీ క్రిస్టియన్స్ ద్వారా సిస్టర్ వాళ్ళ చర్చి
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఈమెది కూడా రికార్డ్ చేయండి వాయిస్.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, ఖండించాలి, ఖండించాలి,
చర్చిపై దాడిని, చర్చిపై దాడిని, చర్చి పైన దాడులు చేసిన మతోన్మాదులను, చర్చి పైన దాడులు
శిక్షించాలి,
బ్రదర్ ఒక నిమిషం ఆగండి.
చేసినటువంటి మతోన్మాదులను.
శిక్షించాలి.
అమ్మ మీరు ముందుకెళ్ళండి, మాట్లాడండి. సిస్టర్ కు 2 నెలల క్రిందట వారి చర్చి డ్యామేజ్ అయిపోయింది. వాళ్ళు కూడా మాట్లాడతారు, రికార్డ్ చేయండి. ఇది కూడా.